తెలంగాణ పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి ఎవరికైతే డిసెంబర్ నెల పడని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తప్పకుండానైతే మీ అందరికీ వచ్చేసి అయితే ఈ నెల ఇరవై ఐదవ తారీఖే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగానైతే మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్ ఎవరైతే ప్రతి ఒక్క వచ్చేసి అయితే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట మనకు. అలాగే పెంపు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. కొత్త జియో అని అయితే లాంచ్ చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి అయితే మనకు తాజాగానైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకున్నట్టయితే ఇలాంటి జల్దీ జల్దీ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగానైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఆరు వేలకైతే పెంచాలని అయితే డిమాండ్ అయితే పెన్షన్ కానివ్వచ్చు. అలాగే నెల నెల ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో లబ్ధిదారులకైతే నాలుగు వేల ప్లస్ ఆరు వేల రూపాయలు అయితే పెంపు చేస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోనైతే పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే పెన్షన్ పెన్షన్ వచ్చేసి ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు అమలు చేయాలని అయితే విజ్ఞప్తి చేసింది. ఈ హామీ కోసం అయితే త్వరలోనే ఉద్యమ కార్యాచరణ అయితే రూపొందించినట్లు ప్రకటించింది. ఫిబ్రవరిలో అయితే మనకు పెంపు అనేది ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా మనకైతే ఇంకొక ఏదైతే ఉందో స్పష్టంగానైతే మనకైతే గవర్నమెంట్ అయితే అఫీషియల్గా అయితే ప్రెస్ నోట్ ద్వారా అయితే రిలీజ్ అయితే చేయనుందన్నమాట. మీ యొక్క ఫ్రెండ్స్ వచ్చేసి అయితే తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసుకొని అలాగే బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకున్నట్టయితే ఇలాంటి అప్డేట్స్ అయితే మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇంకా ఎవరికైతే డిసెంబర్ నెలకు పెన్షన్ డబ్బులు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా ఈ నెల ఇరవై లోపు అయితే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. వికలాంగులకైతే పదిహేను వంద సీనియర్లు, నీ సిటిజన్లు, వితంతువులు, శారీరక వికలాంగులు, పేదలు మరియు వృద్ధుంద కళాకారులు మరియు బీడీ కార్మికులతో సహా ముప్పై ఏడు లక్షల లబ్ధిదారులు చేకూర్చే పెన్షన్ కోసం ప్రభుత్వం అయితే నాలుగు వేల ఏడు వందల కోట్లు అయితే ఖర్చు చేసింది. మునుపటి పథకాలతో పోలిస్తే నాలుగు వందల డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరుగుదలను అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగానైతే దీనిపై అయితే వ్యవహరిస్తుందన్నమాట. మనకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల అలాగే ఆరు వేల రూపాయలు ఏదైతే దివ్యాంగ పెన్షన్ ఉందో పెంపు చేయాలని అయితే ప్రభుత్వ దృష్టికి అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. ప్రతి ఒక్క పెన్షన్దారుడికి అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరికైతే డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి ఎవరికైతే పడలేదో మీ స్థితిని అయితే ఇలా తెలుసుకోవచ్చు. అంటే ఏదైతే పెన్షన్దారుడు ఐడి ఖాతానైతే మీకు డబ్బులు అనేవి ఎలా పడ్డాయా లేదా, అసలు ప్రభుత్వం అనేది ఎందుకు డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి అలాగే ఎందుకు ఆలస్యం అవుతుంది అనే దానిపై కూడా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కొన్ని నిబంధనలను అయితే కొన్ని పీపీఓ మరియు అలుపెరి సవకరణ కాపీని డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం అయితే పెన్షన్లకు అయితే అందించబడింది. మనకు పెన్షన్ ఏదైతే ఉందో మీ దగ్గరలో ఉంటే ఆరు వేలు వికలాంగులకైతే నెలవారీ పెన్షన్ రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ వితంతులు, టోడీ ట్యాపర్లు, చేనేత కార్మికులు, డయాలసిస్ రోగులకు, హెచ్ఐ ఎయిడ్స్ రోగులు, అలాగే ఫైలేరియా రోగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు మరియు బీడీ డేకాదారులు సహా వివిధ బలహీన వర్గాలకైతే నాలుగు వేల పెన్షన్ ఏదైతే ఉందో అతి త్వరలోనే అయితే పెంపు చేయనున్నట్లయితే సమాచారం అయితే రానే వచ్చిందన్నమాట. ఈ అందరికీ కూడా తప్పకుండానైతే ఇంకా ఎవరికైతే ఇన్ఫర్మేషన్ తెలియని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క మీ యొక్క సోదరులందరికీ కూడా తప్పకుండానైతే వాట్సాప్ గ్రూపులలోనైతే షేర్ చేయండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండానైతే ఉపయోగపడిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇదైతే మనకు ఇంకా ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.